ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ప్లే ఆఫ్స్ రేస్ నుంచి లక్నో సూపర్ జైంట్స్ నిష్క్రమించింది. ప్లే ఆఫ్స్ రేసులో నిలవాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో సన్ రైజర్స్ చేతిలో లక్నో ఆరు వికెట్ల తేడాతో పరాజయం పాలైంది. దీంతో ఈ ఎడిషన్లో ఏడో ఓటమిని నమోదు చేసింది. మరో రెండు మ్యాచ్లు ఆడాల్సి ఉండగానే ప్లే ఆఫ్స్ రేస్ నుంచి దూరమైంది. టాస్ ఓడి బ్యాటింగ్ దిగిన లక్నో సూపర్ జైంట్స్ నిర్ణీత ఓవర్లో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల ఐదు రన్స్ స్కోర్ చేసింది. భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన సన్ రైజర్స్ కు ఓపెనర్ అభిషేక్ శర్మ అద్దిరే ఆరంభమిచ్చాడు. ఇరవై బంతుల్లో యాభై తొమ్మిది రన్స్ స్కోర్ చేసి సన్ రైజర్స్ చేసింగ్ కు బలమైన పునాది వేశాడు. ఆ తర్వాత ఇషాన్ కిషన్, హెన్రిచ్ క్లసన్, కమిండు మెండిస్ రాణించారు. దీంతో మరో పది బంతులు మిగిలి ఉండగానే సన్ రైజర్స్ చేసింగ్ ను పూర్తి చేసింది. అయితే ఆరంభంలో ఇరు జట్లకు విజయావకాశాలు ఉన్నాయి. కానీ ఒకే ఒక ఓవర్ మ్యాచ్ ను మలుపు తిప్పింది. మ్యాచ్ లక్నో చేతుల్లోంచి పూర్తిగా చేజారిపోయి సన్ రైజర్స్ హైదరాబాద్ చేతుల్లోకి వెళ్ళింది. Lucknow Super Giants leg spinner Ravi Bishnoi ఏడో ఓవర్ బౌలింగ్ చేశాడు. ఆ సమయంలో సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్లు ఇషాన్ కిషన్, అభిషేక్ శర్మ క్రీజులో ఉన్నారు. రవి బిష్నోయ్ ఈ ఒక్క ఓవర్లోనే ఇరవై ఆరు పరుగులు సమర్పించుకున్నాడు. బిష్నోయ్ వేసిన ఓవర్ మొదటి బంతి వైడ్ అయింది. దీని తర్వాత స్ట్రైక్ లో ఉన్న ఇషాన్ కిషన్ డాట్ బాల్ ఆడాడు. ఆ ఓవర్లోని రెండో బంతికి సింగిల్ తీసుకుని అభిషేక్ స్ట్రైక్ ఇచ్చాడు. తర్వాత అభిషేక్ శర్మ వరుసగా నాలుగు బంతుల్లో నాలుగు సిక్సర్లు కొట్టాడు. ఆ ఓవర్లో మూడో సిక్స్ తో అభిషేక్ శర్మ పద్దెనిమిది బంతుల్లో తన ఫిఫ్టీ పూర్తి చేసుకున్నాడు. రవి బిష్నోయ్ వేసిన ఈ ఒక్క ఓవర్లో మొత్తం ఇరవై ఆరు పరుగులు వచ్చాయి. ఇక్కడి నుంచి ఆట పూర్తిగా హైదరాబాద్ చేతుల్లోనే ఉంది.